ఆర్పిఎల్ టోర్నమెంట్ ఆటగాళ్ల కోసం వేలంపాట. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో వినాయక ఫంక్షన్ హాల్లో రామాయంపేట ఆర్పిఎల్ మూడవ సీజన్ ఆటగాళ్ల కోసం ఆర్పిఎల్ ఆధ్వర్యంలో ఫ్రాంచైజీల ద్వారా వేలంపాట నిర్వహించారు. మూడవ సీజన్ కోసం మొత్తం నూట యాభై మంది ఆటగాళ్లు ఉండగా అందులో ఎనిమిది టీంల నుండి నూట ఇరవై మంది ఆటగాళ్ల చొప్పున ఈ వేలంపాటలో ఆటగాళ్లను కొనుగోలు చేశారు. ఈ ఆర్పిఎల్ క్రికెట్ ఆటగాళ్ల కోసం ఫ్రాంచైజీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. త్వరలో జరిగే ఆర్పిఎల్ టోర్నమెంట్కు బాలు అనే పేరును నామకరణం చేసి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ ఆర్పిఎల్ క్రీడలు పన్నెండు జట్లతో జనవరిలో ఐపీఎల్ తరహాలో ఆర్పిఎల్ క్రికెట్ టోర్నమెంట్ క్రీడలు ప్రారంభమవుతాయని ఆర్పిఎల్ నిర్వాహకులు తెలిపారు.
యాక్చువల్గా మీరేం తక్కువ కాదు, ఆ, బాలుకు ఆ, సరి సమానంగానే ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఎంత లేదన్నా లక్ష లక్ష యాభై రెండు లక్షలు ఖర్చు పెట్టుకొని ఫ్రాంచైజీలు ఆ, తీసుకున్న వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఆర్పిఎల్కు ప్రధానంగా బాలు గారు పెద్ద ఎత్తున స్పాన్సర్ చేస్తున్నందున ఈ ఆర్పిఎల్కి బాలు ఆర్పిఎల్ అని ఆ, నామకరణం చేస్తున్నాం. సో ఇంకా వెయిట్ చేసే కొద్ది లేట్ అవుతుంది.
రూపీసే మైనస్ అయితే మిగతా వారి మిగతా అలానే ఉన్నాయి.